రామనామము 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 పాడుకో, రామనామము పాడుకో, బంగారు స్వామిని చేరుకో. రామనామము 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 పాడుకో, రామనామము పాడుకో, బంగారు స్వామిని చేరుకో. రామనామము పాడుకో, బంగారు స్వామిని చేరుకో. జీవమున్న సకల కోటికి చింత తీర్చును నామము. జీవమున్న సకల కోటికి చింత తీర్చును నామము. గాలి గ్రహములు పారద్రోలి చండి వేయును నామము. గాలి గ్రహములు పారద్రోలి చండి వేయును నామము. రామనామము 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 పాడుకో, రామనామము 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 పాడుకో, రామనామము పాడుకో, బంగారు స్వామిని చేరుకో. రామనామము పాడుకో, బంగారు స్వామిని చేరుకో. ఆంజనేయుడు జాంబవంతుడు భజన చేసిన నామము. ఆంజనేయుడు జాంబవంతుడు భజన చేసిన నామము. లవుడు కుసుడు నాట్యమాడి ఆలపించిన నామము. లవుడు కుసుడు నాట్యమాడి ఆలపించిన నామము. రామనామము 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 పాడుకో, రామనామము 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 పాడుకో, రామనామము పాడుకో, బంగారు స్వామిని చేరుకో. రామనామము పాడుకో, బంగారు స్వామిని చేరుకో. భక్త శబరి రామదాసులు పరితపించిన నామము. భక్త శబరి రామదాసులు పరితపించిన నామము. పల్లె పల్లె ఇల్లు ఇల్లు పరవశించిన నామము. పల్లె పల్లె ఇల్లు ఇల్లు పరవశించిన నామము. రామనామము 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 పాడుకో, రామనామము పాడుకో, బంగారు స్వామిని చేరుకో. రామనామము పాడుకో, బంగారు స్వామిని చేరుకో. రామనామము పాడుకో, బంగారు స్వామిని చేరుకో. జై శ్రీరామ్.